ఆమె అందానికి ఎవరూ పోటీ లేనేలేరు. ఆమె అభినయానికి ఎవరూ సాటి రానేరారు. ఆమె అందచందాలతో తెలుగుదనం ఉట్టిపడేలా పల్లె పడుచుల లంగావోనిలతో తన కట్టుబొట్టుతో అందచందాలతో నటించి ప్రేక్షకులను మెప్పించి థియేటర్లకు రప్పించి ప్రేక్షకుల కళ్ళను మనసును కట్టిపడేసిన ఈ అందాల నటి ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబులకు పోటీగా ధీటుగా నటించి ఆమె స్థాయిని పెంచుకున్న ఈ తార ఎవరో కాదండి, అలనాటి అందాల తార జయప్రద. ఈమె పంతొమ్మిది వందల అరవై రెండు ఏప్రిల్ మూడవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాజమండ్రిలో ఓ చిన్న గ్రామంలో కృష్ణారావు నీలవాణి దంపతులకు జన్మించారు లలితారాణిరావు అలియాస్ జయప్రద గారు. ఈమెకి ఒక అన్న, ఒక చెల్లి కూడా ఉన్నారు. ఈమె తండ్రి కృష్ణారావు సినిమా ఫైనాన్షియర్. అందుకని వీళ్ళింటికి డైరెక్టర్లు వచ్చిపోతూ ఉండేవాళ్ళు. ఆమె తల్లి నీలవాణి హౌస్ వైఫ్ గా ఉండేవారు. ఈమె పాఠశాల చదువు మొత్తం తెలుగు మీడియంలో రాజమండ్రిలోనే కొనసాగించారు. అదే సమయంలో నాట్యం మరియు సంగీతంపై మనసు మల్లటంతో రాజమండ్రిలోనే ఓ సంగీత కళాశాలలో చేరారు. అలా తన ఊరు చుట్టూ ఉన్న గ్రామాల్లో నాట్య ప్రదర్శనలు ఇస్తూ ఉండేవారు. సరిగ్గా తన పదకొండేళ్ల వయసులో పాఠశాల వార్షిక కార్యక్రమంలో నృత్య ప్రదర్శన ఇచ్చారు జయప్రద గారు. ఆ కార్యక్రమంలో ముందు వరుసలోనే కూర్చుని ఉన్న సినీ దర్శకుడు కేబీ తిలక్ గారు జయప్రద నృత్యం చూసి మంత్రముగ్ధులయ్యారట. ఈయన తీయబోయే సినిమాలో ఓ క్యారెక్టర్ కోసం వెతుకుతున్న సమయంలోనే జయప్రద గారు కనిపించడం, ఆ క్యారెక్టర్ కి తగ్గ అమ్మాయి ఆమె అని నిశ్చయించుకుని జయప్రద తండ్రిని సంప్రదించారు కేబీ తిలక్. ముందు ఆమె ఒప్పుకోలేదు, భయపడ్డారు. కానీ ఆమె కుటుంబం ఆమెని దానిని అంగీకరించమని ప్రోత్సహించడం వలన ఆమె నెమ్మదిగా ఒప్పుకున్నారు. అలా ఆ సినిమాలో నటించడానికి ఒప్పుకున్నారు జయప్రద గారు. ఆ సినిమా పేరు భూమి కోసం. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో రిలీజ్ అయిన సినిమా. ఈ సినిమాలో మూడు నిమిషాల నిడివి గల చిన్నారి చిలకమ్మ అనే పాటలో నటించారు జయప్రద గారు. ఈ సినిమాలో నటించినందుకు గాను ఈమె తీసుకున్న ఫస్ట్ రెమ్యూనరేషన్ అక్షరాల పది రూపాయలు. అలా ఈ సినిమా ద్వారానే సినీ రంగ ప్రవేశం చేశారు జయప్రద గారు. ఈ సినిమాలో అశోక్ కుమార్, గుమ్మడి వెంకటేశ్వరరావు, కొంగర జగ్గయ్య, జమున, ప్రభాకర్ రెడ్డి, చలం, ప్రభ వంటి నటీనటులు నటించారు. సినిమాల్లోకి రాకముందు లలితారాణిరావుగా ఉన్న ఈమె పేరు ఈ సినిమా నుండే జయప్రదగా మార్చుకున్నారు. భూమి కోసం సినిమా నిర్మాత ఎం ప్రభాకర్ రెడ్డి గారు. అయితే ఈయనకు జయప్రద అనే బ్యానర్ ఉండేదట. ఆ బ్యానర్ పేరే ఈమెకి పెడితే బాగుంటుందని ప్రభాకర్ గారు సూచించారు. దానికి సరే అన్న లలితారాణిరావు పేరు ఈ సినిమా నుండే జయప్రదగా మారింది. ఈ సినిమా తర్వాత జయప్రదకు సినిమా అవకాశాలేమీ రాలేదు. భూమి కోసం సినిమాలో మూడు నిమిషాల పాటు తీసిన వీడియో క్లిప్ ని పట్టుకుని ప్రొడ్యూసర్స్ దగ్గరికి, డైరెక్టర్స్ దగ్గరికి తిరిగేవారు జయప్రద తండ్రి. అలా కొన్ని రోజుల తర్వాత ఎం ప్రభాకర్ రెడ్డిని కలిశారు జయప్రద తండ్రి. అప్పటికే కృష్ణంరాజు గారిని పెట్టి ఓ సినిమా నిర్మించాలనుకునే ప్రయత్నంలో ఉన్న ఎం ప్రభాకర్ రెడ్డి గారికి హీరోయిన్ ని వెతుక్కునే అవసరం లేకుండా జయప్రదే హీరోయిన్ గా పెట్టి తీయాలనే ఆలోచన కూడా వచ్చింది. ఆ వెంటనే సినిమా పనులు కూడా మొదలు పెట్టేశారు. అయితే ఆ సినిమా పేరే నాకు స్వతంత్రం వచ్చింది. భూమి కోసం సినిమా తర్వాత నాకు స్వతంత్రం వచ్చిందనే సినిమా ద్వారా జయప్రదను హీరోయిన్ గా తెరకు మళ్లీ పరిచయం చేసింది ఎం ప్రభాకర్ రెడ్డి గారే. అయితే ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు ఒకటవ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో రవికాంత్ సరసన జయప్రద హీరోయిన్ గా నటించారు. ఈ సినిమాలో కృష్ణంరాజు గారు మెయిన్ హీరోగా నటించారు. ఎం ప్రభాకర్ రెడ్డి గారు జయప్రద బ్యానర్ పై ఈ సినిమాని సొంత డబ్బులతో ప్రొడ్యూస్ చేశారు. తరం మారుతున్నప్పుడు కొత్త తరం వస్తుంది. హీరోయిన్స్ ఓల్డ్ అయిపోతున్నారు. వాణిశ్రీ, లక్ష్మి, మంజుల, లత వీరందరూ సీనియర్లు అవుతున్న కొద్దీ కొత్త హీరోయిన్స్ కావాల్సి వచ్చారు. ఆ సమయంలోనే సరిగ్గా జయప్రద గారు మద్రాసులో అడుగుపెట్టారు. ఏకంగా కె బాలచంద్ర దృష్టిలో పడ్డారు. ఆయన తీస్తున్న మన్మథలీల సినిమాలో హీరోయిన్ ఛాన్స్ కొట్టేయగా కన్నగి అనే పాత్రలో ఒదిగిపోయి తమిళ తంబులకు పరిచయం అయ్యారు. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలై మంచి విజయాన్ని సాధించింది. అదే ఏడాది తెలుగులో మన్మథలీలగా డబ్ చేసి విడుదల చేశారు. తెలుగులో కూడా మంచి టాక్తోనే దూసుకుపోయింది ఈ సినిమా. ఈ సినిమాకి సంగీతం ఎంఎస్ విశ్వనాథన్ గారు అందించారు. ఈ సినిమాలో జయప్రద నటన నచ్చడంతో కె బాలచంద్ర తాను తీయబోయే నెక్స్ట్ సినిమాలో కూడా ఆమెనే హీరోయిన్ గా ఎంచుకున్నారు. కె బాలచంద్ర తమిళ్లో తీసిన అవల్ ఓర్ తోడర్ కథై సినిమాలో సుజాత చేసిన పాత్రను జయప్రదకు ఆఫర్ చేశారు ఆయన. సుజాతకు అప్పుడు తెలుగు రాకపోవడంతో అచ్చ తెలుగు అమ్మాయి ఉంటేనే బాగుంటుందని బాలచంద్ర ఆలోచన. అందుకు జయప్రద సరైందని ఆయన భావించి తెలుగులో అంతులేని కథగా రూపొందించారు. ఓ సాధారణ మధ్యతరగతి అమ్మాయి గంపెడి సంసారాన్ని తన భుజాలపైన మోస్తూ తన కలలను చిదిమేసుకుంటూ కుటుంబం కోసం బ్రతికే ఓ సగటు ఆడపిల్ల కథ. ఆ సినిమాలో ఆ పాత్ర బరువు ఎక్కువ. జయప్రదది ఆ సమయానికి పద్నాలుగు సంవత్సరాల వయసు మాత్రమే. కానీ ఆ పాత్రను ఆమె అర్థం చేసుకుని పోషించడంతో ఒకే ఒక్క క్యారెక్టర్లోనే ప్రేమ, కోపం, ఆర్తి, అసహనం చూపడంతో జయప్రద స్టార్ అయిపోయారు. ఆ సినిమాయే తెలుగులో రజనీకాంత్ కూడా మొదటి సినిమా. ఈ సినిమా సంచలన విజయం సాధించింది. ఈ సినిమా ద్వారా స్టార్ ఇమేజ్ ని దక్కించుకున్నారు జయప్రద. అయితే ఈ సినిమా తర్వాత సినిమా ఆఫర్లు వెతుక్కుంటూ ఆమె చెంతకు చేరాయి. అలా వచ్చిన సినిమాలే సిరిసిరిమువ్వ. ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైంది. దీనికి కె విశ్వనాథన్ గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో ఆమె ఒక మూగ అమ్మాయిగా చంద్రమోహన్ తో జంటగా నటించారు. అదే ఏడాది జూలై పదహారున విడుదలైన భారీ బడ్జెట్ పౌరాణిక చిత్రం అయిన సీతా కళ్యాణంలో సీతగా నటించి ప్రేక్షకులను అలరించారు. ఈ సినిమా బాపు గారి దర్శకత్వంలో వచ్చిన సినిమా. ఈ సినిమాకి సంగీతం కెవి మహాదేవన్ గారు అందించారు. తెలుగు వారికి ఎంతో ఇష్టమైన రామాయణ కథాంశాన్ని కన్నుల పండుగగా బాపు చిత్రీకరించగా ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చికాగోలోను, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో బెర్లిన్, సాన్ రినో, డెన్వర్ చలనచిత్రోత్సవాల్లో ప్రదర్శింపబడి ఈ చిత్రం విమర్శకుల మన్ననలు అందుకుంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో తెరకెక్కబోతున్న అడవి రాముడు సినిమాలో మెయిన్ హీరోయిన్ ఛాన్స్ కొట్టేశారు జయప్రద. ఆ సినిమా అవకాశం రావడంతో అంతులేని సంతోషంతో గంతులేశారట జయప్రద. ఎందుకంటే తన అభిమాన హీరోని చూస్తే చాలు అనుకున్న ఆమెతో పక్కన హీరోగా నటిస్తున్నారని తెలిస్తే ఆమె సంతోషం పట్టలేనంతగా ఉప్పొంగిపోయారట. చిన్నప్పటి నుండే ఎన్టీఆర్ అంటే జయప్రదకు చాలా ఇష్టం. ఆయన తీసిన శ్రీకృష్ణావతారం పద్దెనిమిది సార్లు చూశారట. ఆ సినిమాలోని నీ చరణ కమలాల నీడనై చాలు అనే పాట తెగ నచ్చేసిందట. ఇంటికి వచ్చిన తర్వాత పదే పదే ఆ పాట పాడుతూ డ్యాన్స్ చేసేవారట. రామారావు గారిని కల్లారా చూడాలనే కోరిక కూడా రోజు రోజుకు పెరిగిపోయేది. ఆయన్ని చూపిస్తే గాని అన్నం తిన్నని మొండికేసేవారట జయప్రద. అయితే వాళ్ళ నాన్నగారికి సినిమా వాళ్లతో సంబంధాలు పరిచయాలు ఉండటం వలన మద్రాసులో ఓ సినిమా షూటింగ్ లో పాల్గొన్న రామారావు గారి దగ్గరకు జయప్రదను వాళ్ళ నాన్నగారు తీసుకెళ్లారట. అంతవరకు తెర మీద చూసిన ఎన్టీఆర్ ఎదురుగా కనిపించేసరికి ఆనందంతో నోట మాట రాలేదట జయప్రదకు. రాజమండ్రి నుంచి తీసుకెళ్లిన పొలస చేపలు, మామిడి పళ్ళు ఆమె చేతుల మీదుగానే ఎన్టీఆర్ కి ఇప్పించారట వాళ్ళ నాన్నగారు. ఆయన ఆమెను పక్కన కూర్చోబెట్టి చాలా కబుర్లు కూడా చెప్పారట. ఆయన కోసం సిద్ధం చేసుకున్న యాపిల్ జ్యూస్ను ఓ గ్లాస్లో పోసి ఇచ్చి తాగమని కూడా చెప్పారట. ఇదంతా చూసి ఎంతో సంబరపడిపోయారు జయప్రద. ఈ సంగతిని అడవి రాముడు చిత్రం షూటింగ్ సమయంలో మధుమలైలో జరుగుతున్నప్పుడు ఓ రోజు ఎన్టీఆర్ తో ఈ విషయాన్ని షేర్ చేశారట జయప్రద. ఓసి, ఆ పిల్లవి నువ్వేనన్నమాట అని భుజం తట్టి పెద్దగా నవ్వేశారట ఎన్టీఆర్. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రిలీజ్ అయిన అడవి రాముడు సినిమా బాక్సాఫీస్ వద్ద బంపర్ రికార్డులు బద్దలు కొట్టి ఆమె స్టార్ హోదాను శాశ్వతంగా నిలబెట్టింది. ఇంకా ఆ సినిమాలో ఆరేసుకోబోయి పారేసుకున్నాననే పాట మాస్ హిట్ అయిందనే చెప్పుకోవాలి. ఇంకా చిత్ర నిర్మాత విజయ్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తన సూపర్ హిట్ చిత్రమైన సనారి అప్పన్నలో కన్నడ మ్యాట్నీ ఐడల్ డాక్టర్ రాజ్ కుమార్తో కలిసి జయప్రదను కన్నడ సినిమాకు పరిచయం చేశారు. ఈ సినిమాలో ఇంకొక విశేషం ఏంటంటే యువ హనుమంతుడిగా పునీత్ రాజ్ కుమార్ ఓ పాటలో తలుక్కున మెరిశారు. సనారి అప్పన్న సినిమాతో కన్నడ ప్రజలకు దగ్గరైన జయప్రద పంతొమ్మిది వందల ఎనభై మూడులో కవిరత్న కాళిదాస మరియు రెండు వేలలో శబ్దవేది వంటి సూపర్ హిట్లలో ఆమె కన్నడ మ్యాట్నీ ఐడల్తో కలిసి నటించారు. ఆ తర్వాత మళ్లీ కె బాలచందర్ దర్శకత్వంలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నినైతిలే ఎనిక్కం సినిమాలో కమల్ హాసన్ మరియు రజనీకాంత్ సరసన నటించారు. ఈ సినిమాలో ఓ ప్రాణాంతక వ్యాధితో పోరాడుతున్న ఒక అమ్మాయి పాత్ర పోషించారు జయప్రద. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై మరియు ఎనభైలలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, కృష్ణంరాజు మరియు శోభన్ బాబు వంటి నటులతో తెలుగులో చాలా చిత్రాల్లోనే నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైన Shri Rajeshwari Vilas coffee club cinema నుండి భలే కృష్ణుడు, ఊరిక మునగాడు, ముందడుగు, ప్రజారాజ్యం మరియు సింహాసనం వంటి సినిమాల్లో కృష్ణ గారితో కలిసి ఆమె అత్యధిక సినిమాల్లో నటించారు. కె విశ్వనాథ్ సిరిసిరిమువ్వ చిత్రాన్ని హిందీలో సర్గం అనే పేరుతో పునర్నిర్మించడానికి వేరే హీరోయిన్ అనుకున్నారు. కానీ సిరిసిరిమువ్వలు సినిమాలో అంత బాగా నటించిన జయప్రద పాత్రను వేరెవరూ పోషించలేరని తెలుసుకుని జయప్రదనే సర్గం సినిమాలో కూడా హీరోయిన్ గా పెట్టుకున్నారు విశ్వనాథన్ గారు. ఈ సినిమా ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో బాలీవుడ్ కు పరిచయం అయ్యారు జయప్రద. ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అందుకుంది. అక్కడ కూడా ఆమె స్టార్ ఇమేజ్ ను పెంచుకున్నారు ఈ సినిమా. అంతేకాకుండా ఆమె ఉత్తమ నటిగా కూడా తన మొదటి ఫిలింఫేర్ నామినేషన్ ను సంపాదించుకున్నారు. అప్పుడే బాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చిన ఆమెకు హిందీ మాట్లాడడం రాకపోవడంతో పెద్దగా సినిమా అవకాశాలేమీ అక్కడ దక్కించుకోలేకపోయారు. ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విమర్శకుల ప్రశంసలు పొందిన తమిళ చిత్రమైన ఫార్టీ సెవెన్ నాటకాల్లో నటించారు.
మరియు అదే సమయంలో చిత్ర నిర్మాత కె బాలచందర్ ద్వారా తెలుగులోకి రూపొందించిన నలభై ఏడు రోజుల్లో కూడా ఈమె హీరోయిన్ గా చేశారు. ఈ సినిమాలో ఈమెకు జంటగా చిరంజీవి గారు నటించారు. ఆమె బిజీగా సినిమాలు చేస్తూ ఉన్న సమయంలోనే ఓ పక్క హిందీ కూడా మాట్లాడటం, రాయటం కూడా నేర్చుకున్నారు. పూర్తిగా హిందీ మాట్లాడటం వచ్చిన తర్వాతే దర్శకుడు కె విశ్వనాథన్ గారు ఆమెకు కామ్చోర్ అనే సినిమాలో తిరిగి అవకాశం ఇచ్చారు. ఈ సినిమాలో సొంతంగా తానే డబ్బింగ్ చెప్పుకునే స్థాయికి హిందీ మాట్లాడడం నేర్చుకున్నారు జయప్రద. అక్కడి నుంచి ఆమెకు హిందీలో ఛాన్సులు వెతుక్కుంటూ వచ్చాయి. అదే ఏడాది తెలుగులో దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించిన ఒక కళాత్మక చిత్రం మేఘ సందేశం. ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారికి జంటగా నటించారు జయప్రద. ఈ సినిమా జయప్రద జీవితంలో మరొక మైలురాయనే చెప్పుకోవాలి. ఈ సినిమా జాతీయ స్థాయిలో ఉత్తమ చిత్రం, ఉత్తమ సంగీత దర్శకుడు, ఉత్తమ గాయకుడు, ఉత్తమ గాయని విభాగాల్లో మొత్తం నాలుగు అవార్డులు అందుకుంది. రాష్ట్ర స్థాయిలో బంగారు నంది అవార్డు, ఫిలింఫేర్ అవార్డు కూడా అందుకుంది. ఆ తర్వాత కె విశ్వనాథ్ దర్శకత్వంలో కమల్ హాసన్ హీరోగా నటించిన చిత్రం సాగర సంగమం. ఈ సినిమా జూన్ మూడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలై సంచలన విజయం సాధించింది. ఈ సినిమాతో ఇంకొక మెట్టు పై స్థాయికి చేరుకున్నారు జయప్రద. ఈ సినిమాను తెలుగు, తమిళ భాషల్లో కూడా రూపొందించారు. తమిళంలో సలంగై ఒలి, మలయాళంలో సాగర సంగమం అనే పేరుతో విడుదలైంది. తెలుగులో ముప్పై ఐదు కేంద్రాల్లో, తమిళంలో ముప్పై కేంద్రాల్లో వంద రోజుల పాటు ప్రదర్శించబడిన ఈ సినిమా విజయవాడ, హైదరాబాద్ నగరాల్లో సిల్వర్ జూబ్లీని పూర్తి చేసుకుంది. బెంగళూరు మరియు మైసూర్ నగరాల్లో సంవత్సరంన్నర పాటు థియేటర్లో రన్ అయింది ఈ సినిమా. అంతేకాకుండా ఈ సినిమా రెండు జాతీయ అవార్డులు, ఆరు నంది అవార్డులు కూడా గెలుచుకుంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ముంబైలో జరిగిన పదవ అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ఈ సినిమా ఎంపికైంది. అదే సంవత్సరం రష్యాలో జరిగిన తాష్కెంట్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ కూడా ఇండియన్ ఎంట్రీగా ఎంపికైంది. స్పానిష్ ఇంటర్నేషనల్లో ఫిలిం ఫెస్టివల్లో కూడా చోటు దక్కించుకుంది ఈ సినిమా. అంతేకాకుండా రష్యాలో అత్యధిక ప్రింటర్లతో విడుదల రష్యన్ భాషలోకి అనువాదమైన తొలి తెలుగు సినిమాగా కూడా నిలిచింది ఈ సినిమా. ఇంకా ఆ తర్వాత వరుసగా బాలీవుడ్లోనే సినిమాలు చేస్తూ అక్కడే బిజీ అయిపోయారు జయప్రద. ప్రకాష్ మెహ్రా దర్శకత్వం వహించిన షరాబీ అనే సినిమాలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అమితాబ్ బచ్చన్ పక్కన హీరోయిన్ గా నటించారు జయప్రద. ఆ తర్వాత ఆమె కె విశ్వనాథ్ దర్శకత్వం వహించిన సంజోగ్ అనే సినిమాలో సవాలుతో కూడిన ద్విపాత్రాభినయం ద్వారా ఉత్తమ నటిగా మరో రెండు ఫిలింఫేర్ నామినేషన్లు పొందారు. జయప్రద అమితాబ్ బచ్చన్ మరియు జితేంద్రలతో మాత్రమే కాకుండా తనకు పోటీ ఇస్తున్న ప్రత్యర్థిగా నటిస్తున్న శ్రీదేవితో కూడా విజయవంతమైన పేరును నిర్మించుకున్నారు. జయప్రద శ్రీదేవితో కలిపి దాదాపు పన్నెండు సినిమాల్లో నటించారు. ఒకరి కోసం ఒకరు భారీ త్యాగాలు చేసుకునే అక్కా చెల్లెళ్ళుగా నటించిన వారి విజయవంతమైన తెలుగు చిత్రం దేవత. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగులో వచ్చి ఘన విజయం సాధించింది. అదే సినిమాని హిందీలో తోఫా అని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పునర్నిర్మించారు. ఈ సినిమాలు జయప్రదను ఒక సాంప్రదాయం కలిగిన అమ్మాయిగా సినీ ప్రజల గుండెల్లో నిలిచిపోయేలా చేశాయి. ఆమె నటనతో, అందంతో, అభినయంతో ఆడవాళ్లను సైతం తన వైపు తిప్పుకున్నారు జయప్రద. ఇదే ఆమెకు రాజకీయ నాయకురాలిగా కొత్త కెరీర్ ప్రారంభించినప్పుడు బాగా ఉపయోగపడింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆమె మమ్ముట్టి, బేబీ శాలిని మరియు అంబికా నటించిన మలయాళ చిత్రం ఇనియుం కథ తుడారంలో కూడా నటించారు. ఎయిటీస్ నుండి నైంటీస్ కాలంలో జయప్రద అమితాబ్ మరియు జితేంద్ర సరసన హీరోయిన్ గా నటించడం కొనసాగించారు.
ఆమె కొన్ని ముఖ్యమైన కన్నడ చిత్రాల్లో కూడా హీరోయిన్ గా నటించారు. ఇంకా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ఆమెకు హీరోయిన్ ఛాన్సులు తగ్గుతూ వచ్చాయి. తన స్నేహితుడు సహనటుడు అయిన ఎన్టీఆర్ పిలుపు మేరకు ప్రజల సేవ చేయాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చేశారు. రాజకీయాల్లో బిజీ అయిపోతూ సినిమా ఛాన్సులు తగ్గించుకున్నా అప్పుడప్పుడు సినిమాల్లో తలుక్కున మెరుస్తూ ఉండేవారు జయప్రద. రెండు వేలవ సంవత్సరంలో సిబి మలయల్ దర్శకత్వం వహించిన మోహన్ లాల్ నటించిన మలయాళ చిత్రం దేవదూతంలో నటించారు. ఈ సినిమా విమర్శకుల చేత విపరీతమైన ప్రజాదరణ పొందింది. కానీ బాక్సాఫీస్ వద్ద బోల్తా పడింది. కానీ హోమ్ మీడియాలో విడుదలైనప్పుడు, టెలివిజన్లో ప్రసారమైనప్పుడు ప్రేక్షకుల నుండి గొప్ప ప్రశంసలే అందుకుంది. అదే ఏడాది కన్నడలో సూపర్ స్టార్ డాక్టర్ రాజ్ కుమార్ సరసన శబ్దవేదిలో నటించారు. ఆమె ఆధార్ చిత్రంలో అతిథిగా నటించడం ద్వారా మరాఠీ చిత్ర పరిశ్రమలో కూడా అడుగుపెట్టేశారు. ఇప్పటి వరకు ఆమె ఎనిమిది భాషల్లో నటించారు మరియు ముప్పై సంవత్సరాల పాటు సినీ జీవితంలో మూడు వందల సినిమాలు పూర్తి చేసుకున్నారు. రెండు వేల నాలుగులో ఆమె కుంచాకో బోబన్ తల్లిగా ఈ స్నేహ తీరతు అనే మలయాళ చిత్రంలో కూడా నటించారు. అయితే జయప్రదకు చెన్నైలో ఒక సినిమా థియేటర్ కూడా ఉంది. రెండు వేల పదకొండులో ఆమె మోహన్ లాల్ మరియు అనుపమ్ ఖేర్లతో కలిసి ప్రాణాయామం అనే సినిమాలో నటించారు. ఈమె ఆ సినిమాలో మంచి పాత్రతో మలయాళ సినిమాకు మళ్లీ తిరిగి వచ్చారు. ఈ సినిమాలో ఆమె గ్రేస్ పాత్రను పోషించారు. ఈ పాత్ర ఆమెకు విమర్శకుల ప్రశంసలు మరియు అనేక అవార్డులను తెచ్చిపెట్టింది. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో కన్నడ చిత్రమైన క్రాంతివీర సంగోలి రాయన్నలో ధైర్యవంతురాలైన కిట్టూరు చెన్నమ్మ అనే చారిత్రక పాత్రను పోషించారు. ఇంకా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద వంద రోజులు పూర్తి చేసుకుంది. ఈమె వ్యక్తిగత జీవితం గురించి చూసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఫిబ్రవరి ఇరవై రెండున నిర్మాత శ్రీకాంత్ నహతాను జయప్రద వివాహం చేసుకున్నారు. ఈ వివాహం చాలా వివాదాలనే తలెత్తేలా చేసింది. ఎందుకంటే అప్పటికే చంద్ర అనే వ్యక్తితో వివాహం జరిగి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు నహతాకు. ముఖ్యంగా శ్రీకాంత్ నహతా తన భార్యకు విడాకులు ఇవ్వకుండా జయప్రదను పెళ్లి చేసుకున్నారు. ఇంకా జయప్రద రాజకీయ జీవితం చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అసెంబ్లీ ఎన్నికల ముందు జయప్రద తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు ఆహ్వానం మేరకు ఆ పార్టీలో చేరి త్వరగానే ఉన్నత స్థాయికి ఎదిగారు. ఆ సమయంలో ఆమె ఎన్నికల్లో పోటీ చేస్తారనే ఊహాగానాలు వచ్చాయి. కానీ ఎన్టీఆర్ ఆమెకు సీట్ ఆఫర్ చేసినప్పటికీ ఆమె ఎన్నికల్లో పోటీ చేయకూడదని ముందే నిశ్చయించుకున్నారట. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆమె అనేక నియోజకవర్గాల్లో ప్రచారం కూడా చేశారు. తర్వాత తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారి ఆధీనంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో చేరారు జయప్రద. ఇంకా ఆంధ్రప్రదేశ్కు ప్రాతినిధ్యం వహిస్తూ తొంభై ఆరులో ఆమె రాజ్యసభకు కూడా నామినేట్ అయ్యారు. ఇంకా ఆమె తెలుగు మహిళా అధ్యక్షురాలుగా కూడా బాధ్యతలు నిర్వహించారు. పార్టీ అధినేత ఎన్ చంద్రబాబు నాయుడు గారితో తర్వాత విభేదాల కారణంగా ఆమె టీడీపీని విడిచిపెట్టి సమాజ్వాదీ పార్టీలో చేరారు. రెండు వేల నాలుగులో సార్వత్రిక ఎన్నికలలో ఆమె యూపీలోని రాంపూర్ పార్లమెంటరీ నియోజకవర్గం నుండి పోటీ చేసి ఎనభై ఐదు వేల కంటే ఎక్కువ ఓట్ల తేడాతో ఎన్నికయ్యారు. ఇంకా రెండు వేల తొమ్మిదిలో లోక్సభ ఎన్నికలకు ఆమె ప్రచారం చేస్తున్నప్పుడు రాంపూర్లోని స్వార్ ప్రాంతంలో మహిళలకు బిందులు పంపిణీ చేయడం ద్వారా ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించినందుకు గాను ఎన్నికల కమిషన్ ఆమెకు నోటీస్ జారీ చేసింది. రెండు వేల తొమ్మిదిలో ఆమె కొంతమంది సీనియర్ నాయకులతో విభేదాలు తలెత్తిన ముప్పై వేల కంటే ఎక్కువ ఓట్ల తేడాతో ఆమె తిరిగి ఎన్నికయ్యారు. ఈమెను పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ఫిబ్రవరి రెండు రెండు వేల పదిన పార్టీ నుండి బహిష్కరించారు. ఆ తర్వాత అమర్ సింగ్ జయప్రదతో కలిసి రెండు వేల పదకొండులో తన సొంత రాజకీయ పార్టీ అయిన రాష్ట్రీయ లోక్ మంచ్ను స్థాపించి రెండు వేల పన్నెండు అసెంబ్లీ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లోని నాలుగు వందల మూడు సీట్లలో మూడు వందల అరవై స్థానాల్లో అభ్యర్థులను నిలబెట్టారు సొంతంగా.
అయితే ఈ ఎన్నికల్లో ఆయన పార్టీ ఒక్క సీటు కూడా గెలవలేదు. ఆ తర్వాత ఆమె అమర్ సింగ్ తో కలిసి రెండు వేల పద్నాలుగు మార్చ్ పదిన ఆర్ఎల్డీలో చేరారు. మరియు ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బిజ్నోర్ స్థానం నుండి పోటీ చేయడానికి ఆమెకు టికెట్ లభించింది.
అయితే ఈ ఎన్నికల్లో
ఎన్నికల్లో కూడా ఈమె గెలవలేకపోయారు. మార్చి ఇరవై ఆరు రెండు వేల పంతొమ్మిదిన జాతీయ ప్రధాన కార్యదర్శి భూపేంద్ర యాదవ్ సమక్షంలో భారతీయ జనతా పార్టీలో చేరారు.
ఇంకా
ఇప్పటికీ ఆమె ఈ పార్టీలోనే కొనసాగుతూ ఉన్నారు. ఇంకా జయప్రద భారతీయ సినిమా రంగంలో గొప్ప నటీ నటీమణుల్లో ఒకరిగా పరిగణించబడ్డారు. భారతీయ దర్శకుడు సత్యజిత్ రే ఆమెను ప్రపంచంలో అత్యంత అందమైన మహిళలలో ఒకరిగా అభివర్ణించారు. రెండు వేల ఇరవై రెండులో ఆమె అవుట్లుక్ ఇండియా యొక్క డెబ్బై ఐదు మంది ఉత్తమ బాలీవుడ్ నటీమణుల జాబితాలో స్థానం సంపాదించి పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల తొంభైలో హిందీ మరియు తెలుగు చిత్రాల్లో అత్యధిక పారితోషికం పొందిన నటీమణుల్లో ఒకరైన జయప్రద పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు బాక్స్ ఆఫీస్ ఇండియా యొక్క టాప్ నటీమణుల జాబితాలో కనిపించారు జయప్రద. ఇంకా జయప్రదకు సొంత పిల్లలు లేనందున ఆమె తన సోదరి కుమారుడు అయిన సిద్ధార్థ్ సామ్రాట్ ను దత్తత తీసుకున్నారు. సిద్ధార్థ్ తమిళంలో ఒక సినిమా కూడా చేశారు, కానీ అది పెద్దగా సక్సెస్ కాలేదు. అయితే త్వరలో బాలీవుడ్ లో కూడా అడుగు పెడతారనే రూమర్స్ కూడా ఉన్నాయి.
ఇంకా
జయప్రద తన కుమారుడి వివాహం రెండు వేల పదిహేనులో అంగరంగ వైభవంగా జరిపించారు. ఆ తరువాత వివాహ రిసెప్షన్ కూడా చాలా గ్రాండ్ గా చేశారు. రిసెప్షన్ కు చాలా మంది సెలబ్రిటీలు కూడా హాజరయ్యారు. సో ఇది ఫ్రెండ్స్ అందాల తార జయప్రద జీవిత విశేషాలు. మీ గనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like and share and subscribe to my channel.
ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.